అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉన్నటువంటి శ్లోకం చూడండి. ఆదౌ చిత్తే తతః కాయే సతాం సంపద్యతే జరా అసతాం తు పునఃకాయే నైవ చిత్తే కదాచన. సత్ప్రవర్తన గల వారికి ముందుగా మనస్సులోనూ ఆ తరువాత శరీరమునందును వార్ధక్యము వస్తుంది. ఇక్కడ వార్ధక్యము అనగా అనుభవమున్న వృద్ధుడు అని లేదా పెద్దతనము అని కూడా ఒక అర్థం. దుర్జనులకు మాత్రం శరీరములో వార్ధక్యం వస్తుందే గాని మనసుకు ఎన్నడూ వార్ధక్యము రాదు. అనగా దుర్జనుడి మనసులోకి ఎంతకాలం బ్రతికినను పెద్దతనము అనేది వాడికి రానే రాదు అని అర్థము.